Welcome to seven news Telugu. నూతన బాధ్యతలు చేపట్టిన జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. కృష్ణా జిల్లా మచిలీపట్నం నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన వాసన విద్యాసాగర్ నాయుడు. ఇటీవల జరిగిన ఐపీఎస్ బదిలీల భాగంగా అన్నమయ్య జిల్లా నుండి కృష్ణా జిల్లా మచిలీపట్నంకు వచ్చిన వాసన విద్యాసాగర్ నాయుడు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఛార్జ్ షీట్ పై సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. తదుపరి మీడియా మిత్రులతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు ఎదుర్కొంటున్న గంజాయిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి దృష్టి సారించడం జరుగుతుందన్నారు. కోడి పందాలు, పేకాట, జూదాలపై ప్రత్యేక నిఘా ఉంటుందన్నారు. సైబర్ నేరాలు, ట్రాఫిక్ రూల్స్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో నిరూపణ లేని అసత్యాలను ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional S P V V Naidu, reserve S P Satyanarayana, D S P C H Raja, వివిధ శాఖలకు చెందిన పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏమన్నా అడుగుతారా లేకపోతే ఎట్లాగా? అందరికీ నమస్కారం. నేను విద్యాసాగర్ నాయుడు. ఈ రోజున ఎస్పీ కృష్ణగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి మరియు ఉన్నతాధికారులందరికీ కూడా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ బాధ్యతను మాకు అప్పగించినందుకు ఆనందంగా ఉంది. అదేవిధంగా మరింత బాధ్యతాయుతంగా ఈ విధి నిర్వహణలో భాగంగా వివిధ రకాలైన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, అదేవిధంగా సమాజంలో ఉండే వివిధ రకాలైన సామాజిక రుగ్మతలు మరియు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిమినల్ ఎలిమెంట్స్ని కట్టడి చేసే విధంగా మరింత మెరుగైన పోలీసింగ్ కృష్ణా జిల్లా ప్రజలకు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఉండకూడదు. లా అండ్ ఆర్డర్ అనేది చాలా పటిష్టంగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. మాకు చట్టం వర్తించదు అని చెప్పి ఎవరు అనుకునే పరిస్థితి అయితే మేము ఉంచం. డెఫినెట్గా అందరికీ చట్టం వర్తిస్తుంది. ఎలాంటి వాళ్ళు అయినా సరే they should obey law. అదొకటి. రెండోది, వివిధ రకాలైన అన్రూలీ ఎలిమెంట్స్ని, అంటే ఒకవేళ ఎవరైనా కుర్రోళ్ళను పాడు చేస్తా అన్నెసరీ క్రైమ్స్లోకి దింపి వాళ్ళ ద్వారా కనుక వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటే we'll take very stringent action whosoever that is. నెక్స్ట్ది వచ్చేసి మీరు అన్నది నైట్ పెట్రోలింగ్ కానివ్వండి, ఇటువంటి ఎగ్జిస్టింగ్ మన స్టాఫ్ స్ట్రెంత్ ఏంటి, మన స్ట్రెంగ్స్ ఎక్కడ ఉన్నాయి, వీక్నెస్ ఎక్కడ ఉన్నదన్న మేము కూడా అసెస్మెంట్ చేసుకోవాల్సి ఉంది. దాన్ని బట్టి రీఓరియంట్ చేస్తాం. ముఖ్యంగా చూసుకుంటే సోషల్ మీడియా ఇష్యూస్ వచ్చేసి వీటి మీద కఠినంగానే వ్యవహరించడం జరుగుతుంది. సోషల్ మీడియాలో ఎనానిమిటీ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కనుక బిహేవ్ చేసినా ఆడవారిని, పిల్లల్ని, అదేవిధంగా ఎవరి కుటుంబ సభ్యులనైనా కించపరిచేటట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా we will take very stringent action against them. They are not above law. ఏదో సోషల్ మీడియాలో ఎనానమస్ ఒక ఇష్టం వచ్చినట్టు ఒక ఐడి క్రియేట్ చేసుకుని ఏది పడితే అది వాగొచ్చు అంటే అట్లా నడవదు అది. కాబట్టి దానికి మేము చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి వాళ్ళని ఇంతకుముందు కూడా పనిచేసిన పోస్టింగ్స్లోనూ వెతికి పట్టుకున్నాం, ఇప్పుడు కూడా పట్టుకున్నాం, జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలే ఉంటాయి as per law. But only one thing we are suggesting is everyone should maintain a reasonably respectable discourse in social media. ఎవ అంటే మనం ఏమి క్రిటిసైజ్ చేయడంలో తప్పులేదు, బట్ బట్ ఆ క్రిటిసిజం కూడా ఒక సూటబుల్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే మన సమాజంలో ఈ మధ్యకాలంలో వివిధ రకాలైన మత్తు పదార్థాలు, నార్కోటిక్ సబ్స్టెన్సెస్, మరి ముఖ్యంగా గంజాయి, ఇటువంటి పదార్థాలు పిల్లల్లో especially even from schooling age నుండి కూడా up to senior college students వరకు దీంట్లో చాలా వరకు దాన్ని పెనట్రేట్ అవ్వడం జరిగింది సర్కిల్స్లో. ఈ గంజాయి అదేవిధంగా మత్తు పదార్థాలనే సామాజిక రుగ్మతను మనం రూపుమాపేదానికి అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. జిల్లా ఎస్పీగా నాపై ఆ బాధ్యత మరింత ఉంది కాబట్టి ఇది రూపుమాపేందుకు గాను యాంటీ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్, అదేవిధంగా భారీగా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ని కలుపుకుని పోతూ సమాజంలో మీడియా మరియు సివిల్ సొసైటీ సహకారంతో ఇటువంటి బ్యాడ్ ఎలిమెంట్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి జిల్లా నుండి వీళ్ళని రూపుమాపాలని చెప్పి అది మా ఎయిమ్గా మేము పనిచేయడం జరుగుతుంది.
సార్, సైబర్ నేరాలపై మీరు తీసుకునే చర్యలు ఏ విధంగా ఉంటాయి?
సైబర్ నేరాల పట్ల మనం ముఖ్యంగా ఏంటంటే సైబర్ నేరాలు వివిధ రకాల కారణాల వల్ల అవుతూ ఉంటాయి. కొన్ని అవగాహన లేని వల్ల అవుతూ ఉంటాయి, కొన్ని అత్యాశ వల్ల అవుతూ ఉంటాయి, అదేవిధంగా కొన్ని అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్ ద్వారా అవుతూ ఉంటాయి. All these three types of reasons for cyber crime address చేసే విధంగా the only element which can remove cyber crime is awareness. అంతకుముందు ఓటీపీ ఫ్రాడ్స్ ఎక్కువ అయ్యాయి, ఈ మధ్య ఓటీపీ వైజ్ తగ్గినాయి. ఎందుకంటే ఓటీపీ ఫ్రాడ్స్ రిలేటెడ్ ఎక్కువగా గవర్నమెంట్ తరపు నుండి అవగాహన కార్యక్రమాలు వచ్చినాయి కాబట్టి. సో అదేవిధంగా ఇప్పుడు ఎమర్జింగ్ ట్రెండ్స్ ఏమున్నాయి, జాబ్ ఫ్రాడ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉన్నాయి, టెలిగ్రామ్లో బిట్ కాయిన్ అని, క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ ఇటువంటి ఫ్రాడ్స్ ఉన్నాయి. కాబట్టి ఎమర్జింగ్ ట్రెండ్స్కి అనుగుణంగా మేము ఎప్పటికప్పుడు నిఘా పెట్టుకుని మీలాంటి వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం ద్వారా కానివ్వండి, అదేవిధంగా డైలీ వచ్చే ట్రెండ్స్ ద్వారా కానివ్వండి, మేము తెలుసుకుని వాటి మీద సరైన అవగాహన కార్యక్రమాలు అనేవి చేపడతాం.
జిల్లాలో నైట్ పెట్రోలింగ్ వ్యవస్థ మీద ఏ రకమైన ఫోకస్?
సార్, కృష్ణా సార్ కృష్ణా జిల్లాలో కొద్దిగా లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని ప్రజల్లో అవగాహన ఉంది సార్.
మీరు క్వశ్చన్ వన్ బై వన్ అడిగేస్తే నేను చెప్తాను.
సార్, సోషల్ మీడియా పోస్టుల వల్ల
అది
కృష్ణా కృష్ణా
రాజకీయాలలోకి ఎక్కువ అవకాశం ఇటీవల కాలంలో జిల్లాలో చూసాం.
ఒకటి ఉంది.
దాన్ని.
ఇప్పుడు అంటే ఓవరాల్గా చెప్పాలంటే బేసికల్లీ జిల్లాలో లా అండ్ ఆర్డర్ గట్టిగానే మెయింటైన్ చేయాలన్నది మా ఉద్దేశం. సీఎం గారు మా అందరితోనూ ఇంటరాక్షన్లో కూడా ఆయన ఉద్దేశం ఏంటంటే, ఎక్కడా కూడా సమాజంలో ఎవరు భయపడతా language while they are criticizing anyone. ఎవరిని ఎవరు విమర్శించుకునేటప్పుడైనా వాడే భాష, వాడే ఆ, పదాలు చాలా ముఖ్యం. కాబట్టి ఎవరిని కించపరిచే విధంగా ఉన్నంతసేపు constructive criticism is okay, but social media ముసుగులో కనుక లైన్ ఎవరైనా క్రాస్ చేస్తే వాళ్ళ మీద will take stringent action.
Sir, జిల్లాకి జిల్లాకి ఎంతమంది పోలీస్ అధికారులు వచ్చినా ఇప్పటివరకు మేజర్గా ట్రాఫిక్ కంట్రోల్నెస్ లేవు సార్.
sir, జిల్లాతో మీ
బండలు ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు. రెండోది, అంతకంటే భయంకరమైనది ఏంటంటే పశువులు ప్రాణాల మీద తీసుకొస్తున్నాయి. ఇటీవల మా విలేకరుల మీద కూడా ఒక దాడి చేయడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఫెయిల్ అవుతున్నారు. మీ నుంచి ఆ, పశువులు
ఎవరు ఎవరు దాడి చేశారండి?
పశువులు సార్, ఆవులు ఆవులు.
వస్తున్నాయి సార్, ఆవులు, గేదెలు.
ఓకే.
అసలు ఎవరు దీన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా కరెక్ట్గా కంట్రోల్ చేసే స్థితి పరిస్థితుల్లో వెళ్ళిపోయారు సార్.
సో ఒకటండి, రోడ్ అంటే there is a right of way. అంటే అది మనుషులు వెళ్ళేదానికి ఇది లేదని, పశువులు దాటేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రోడ్డు మీద ఉంటాయి సార్ అవి అసలు.
అంటే అది మేము అసెస్ చేసి, నేను చూడలేదు ఇప్పటి వరకు, నాకు తెలుసు పశువులు ఇటువైపు ఎక్కువ ఉంటాయని. కాబట్టి we'll take a stock of that. వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే వాళ్ళు పాపం కాసి వాళ్ళు ఎక్కడ కూడా కావాలని చెప్పి ఎవరు చేయరు. అవగాహన లేమి, చాలామంది చదువుకున్న వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళకి తెలియదు ఎక్కడ దాటిస్తే బెటర్, ఎట్లా ఉంటుంది. వాళ్ళు నార్మల్గా తీసుకెళ్తుంటారు, ఒకసారి అయితే ఉంటారు. We'll see that.
Sir, జిల్లాతో మీకు ఉన్న అనుబంధం సార్?
నాకైతే ఈ జిల్లాతో పెద్ద అనుబంధం ఏం లేదండి.
సార్ ఇప్పుడు
మేము నేను పుట్టింది వెస్ట్ గోదావరి అని, పెరిగిందంతా తెలంగాణలోనే. ఎటొచ్చి ఎక్కడో సమ్వేర్ ఎవరో ఒకళ్ళు రిలేటివ్స్ ఎవరో ఒకరు ఉండరు ఉంటారు అక్కడక్కడ. But apart from that Krishna జిల్లా నుండి అయితే నాకు నాకు తెలిసినంత వరకు మాకు అంత క్లోజ్ ఆరిజిన్స్ లేవని చెప్పి నేను అనుకుంటాను.
సార్, జిల్లాలో మీ పోలీస్ అధికారులు పోలీస్ స్టేషన్ బాధ్యతలు వస్తే కొన్ని కేసులు కట్టకుండా రాజీలు చేసి ప్రైవేట్ పంచాయతీలు చేస్తున్నారు. అది పబ్లిక్ పబ్లిక్లో బాగా ఉంది sir. Plus law and order కూడా కొద్దిగా గాడి తప్పిందని కొద్ది మీరేమన్నా మీ ఆధ్వర్యంలో కొద్ది దాని మీద తీసుకోవాలి. నైట్ టైం గంజాయి బ్లేడ్ బ్యాచ్.
అంటే ఒకటండి, మేము one thing I'm pretty clear. అంటే మీరు ఇంతకుముందు నేను పనిచేసిన చోట.